nalgonda municipal chairman పీఠాన్ని కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్ పార్టీ వ్యూహం ఫలించిందని చెప్పుకోవచ్చు. nalgonda municipal ప్రత్యేక సమావేశాన్ని ఇప్పుడే అంటే nalgonda municipal కార్యాలయంలోని సమావేశ మందిరంలో కలెక్టర్ నేతృత్వంలో నిర్వహించారు. అంటే కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పటికే అవిశ్వాసం ప్రవేశపెట్టి అవిశ్వాసానికి సంబంధించిన పత్రాన్ని కలెక్టర్కు జా అందజేయడంతో ఈరోజు ప్రత్యేక సమావేశం కలెక్టర్ నేతృత్వంలో నిర్వహించారు. అయితే nalgonda municipality కి సంబంధించి నలభై ఎనిమిది వార్డులు, నలభై ఎనిమిది వార్డులకు నలభై ఎనిమిది కౌన్సిలర్లకు గాను ఒక రెండు ఎక్స్ అఫీషియో ఓట్లు, ఒకటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి, ఈ ఇద్దరి ఓట్లు అవసరం లేకుండానే కాంగ్రెస్ పార్టీ అవిశ్వాసం బీఆర్ఎస్ పార్టీ మీద అవిశ్వాసం పెట్టగా కాంగ్రెస్ పార్టీ ఈ రెండు ఓట్ల అవసరం లేకుండానే నెగ్గిందని చెప్పొచ్చు. మొత్తానికి ఇప్పుడు నలభై ఎనిమిది మంది కౌన్సిలర్లు, మరో రెండు ఎక్స్ అఫీషియోకి ఒక కౌన్సిలర్ అంటే బీజేపీకి సంబంధించిన కౌన్సిలర్ బండారు ప్రసాద్ గైర్హాజరయ్యారు. వారితో పాటు మరో ఇద్దరు అంటే ఎక్స్ అఫీషియో ఓటర్లు ఎవరైతే ఉన్నారో మంత్రి కోమటిరెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్సీ నర్సిరెడ్డి, ఈ ముగ్గురు గైర్హాజరు కాగా నలభై తొమ్మిది మంది అంటే నలభై ఏడు మంది ఓటర్లకు నలభై ఒక్క మంది ఓటర్లు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా చేయెత్తారు. అదేవిధంగా ఐదుగురు బీఆర్ఎస్కి అనుకూలంగా చేయెత్తారు. ఒకరు పిల్లి రామరాజు, అంటే గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన పిల్లి రామరాజు తటస్థంగా ఉన్నారు. ఆయన తటస్థంగా చేయలేపారు. అంటే ఒకటి విశ్వాసానికి అవిశ్వాసానికి ఇద్దరు చేతులు ఎత్తొచ్చు, అదేవిధంగా తటస్థంగా ఉన్నవారు కూడా చేతులు ఎత్తొచ్చు. అంటే మూడు విధాలుగా ఓటు ఈ అవిశ్వాస తీర్మానంలో ఓటు హక్కును వినియోగించుకుంటారు. ఒకటి విశ్వాసం చూపించినట్టు, మరొకటి అవిశ్వాసం చూపించినట్లు, మరొకటి తటస్థంగా కూడా చేయెత్తవచ్చు అనమాట. అంటే ఈ ఈ మూడు విధానాలు ఇందులో ఉంటాయి. సో మొత్తానికి నలభై ఒక్క మంది ఓటర్లు కాంగ్రెస్ పార్టీకి చేయెత్తడంతో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ గిరి ఇక్కడ కైవసం చేసుకొని ఉన్నారు. అయితే దాదాపుగా నాలుగు సంవత్సరాల పాటు పాలించిన బీఆర్ఎస్ పార్టీ పైన ప్రజలకే కాదు ఓ రకంగా కౌన్సిలర్లకు కూడా ఎంతో అసంతృప్తి ఉందనేది మాత్రం ఈ ఈ సమావేశంతో తేటతెల్లమైంది. nalgonda municipality కి సంబంధించి మందడి సైదిరెడ్డి ఇక్కడ అంటే నాలుగు సంవత్సరాల క్రితం మున్సిపల్ చైర్మన్గా ఎన్నికయ్యారు. గతంలో బొడ్డుపల్లి లక్ష్మీ శ్రీనివాస్ ఉండే, ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో మందడి సైదిరెడ్డి విజయం సాధించారు. అయితే ఆ తర్వాత జరిగిన అనేక పరిణామాలు, బీఆర్ఎస్ పార్టీ చేసిన కార్యక్రమాలు కావచ్చు, మొన్న జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలు కావచ్చు, వీటన్నిటి పర్యవసానం ఈరోజు జరిగిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ఏదైతే అవిశ్వాసం పెట్టిరో అది అవిశ్వాసం మొత్తానికి బీఆర్ఎస్ అవిశ్వాసం పెట్టడంతో బీఆర్ఎస్ చైర్మన్గా ఉన్న మందడి సైదిరెడ్డి ఈ రోజుతోటి చివరైపోయింది. అయితే పదహారో తారీఖున మరొక సమావేశం ఏర్పాటు చేసి ఆ రోజు చైర్మన్ ఎవరు అనేది ఎన్నిక కూడా కలెక్టర్ నేతృత్వంలో జరపనున్నారు. సో మొత్తానికి ఉదయం పదకొండు గంటలకు జరిగిన ప్రారంభమైన ఈ సమావేశం ఒక గంట సేపట్లోనే అవిశ్వాసం పెట్టడం, మధ్యలోనే మందడి చైర్మన్ మందడి సైదిరెడ్డి చైర్మన్ బయటికి వెళ్ళిపోయి ఆయన మీడియాతో కూడా మాట్లాడడం చూస్తున్నాం. మీడియాతో మాట్లాడుతూ అంటే నాలుగు సంవత్సరాల పాటు మాతో ఉండి కాంగ్రెస్ పార్టీలో గెలిచినప్పటికీ మాతో పాటు ఉండి అనేక కోట్ల రూపాయలు ఖర్చు చేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే కౌన్సిలర్లు డబ్బులకు అమ్ముడు పోయి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి అవిశ్వాసం పెట్టడం అనేది సరైన పద్ధతి కాదని మందడి సైదిరెడ్డి మీడియాతో మాట్లాడడం చూస్తున్నాం. అయితే మందడి సైదిరెడ్డి కాదు, తటస్థంగా ఉన్న పిల్లి రామరాజు కూడా మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు వ్యతిరేకతను మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చూపిస్తే నాయకులకున్న అసంతృప్తిని కౌన్సిల్ సమావేశంలో టీఆర్ఎస్ సంబంధించిన చైర్మన్ ఎవరైతే ఉన్నారో మందడి సైదిరెడ్డి అతనిపైన ఎంత వ్యతిరేకత ఉందనేది ఇక్కడ చూడొచ్చు. అంటే దాదాపు గత ఎన్నికల్లో పంతొమ్మిది స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే టీఆర్ఎస్ ఇరవై ఒక్క స్థానాలు గెలిచింది, బీజేపీ ఆరు స్థానాలు గెలిస్తే ఒకటి ఇండిపెండెంట్, రెండు ఎంఐఎం, అట్లే మొత్తం నలభై ఎనిమిది వార్డులకు సంబంధించి ఇలా అంటే ఓటర్లు ఉంటే ప్రస్తుతం నలభై ఒక్క మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓటు వేయడం జరిగింది. అంటే కేవలం గత నాలుగేండ్లు పరిపాలించిన బీఆర్ఎస్కి కేవలం ఐదుగురు మాత్రమే ఈరోజు కౌన్సిల్లో ఓటు వేయడం, మొత్తానికి చైర్మన్గా కొనసాగలేని పరిస్థితి మందడి సైదిరెడ్డిని మనం చూసినాం. సో మొత్తానికి ఈ పదహారో తారీఖున జరిగే మరొక సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఎవరిని ఎన్నుకుంటారనేది మాత్రం వేచి చూడాలి. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, nalgonda.